Hello everyone, welcome to Sunis cookbook. నేను మీ సునీతని. ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు క్విక్గా తయారు చేసుకునే స్వీట్ అండి. ఒక కొబ్బరి చిప్పు ఉంటే సరిపోతుంది, ఎంతో క్విక్గా అయిపోతుంది ఈ స్వీట్ తయారు చేసుకోవడం. అదే కొబ్బరి లౌజు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినే స్వీట్ ఇది. ఇక లేట్ ఎందుకండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు కొబ్బరి వేసుకోవాలి. ఒక కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి, ఈక్వల్ క్వాంటిటీ అండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి ఒకసారి. ఇలా కలుపుకోవడం వల్ల షుగర్ అనేది ఆ వేడికి కరిగిపోతుంది బాగా. ఇప్పుడు షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయి జారుగా అయిపోయిందండి. ఇప్పుడు ఈ కొబ్బరిని పాకంలోనే బాగా చాలాసేపటి వరకు ఉడికించుకోవాల్సి వస్తుంది, మనకి దగ్గర అయ్యేంత వరకు. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లేమ్ని. ఇలా పాకం అనేది కొద్ది కొద్దిగా దగ్గర పడుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూనే ఉండాలండి, అప్పుడే అడుగు మాడిపోకుండా మనకి చక్కగా వస్తుంది. ఇప్పుడు కొబ్బరి అనేది మరి కాస్త దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని లోలోకి అడ్జస్ట్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మన కొబ్బరి పాకము ఇంకాస్త దగ్గరకు వచ్చేసిందండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి, ఇక ఆపకుండా. ఇప్పుడు కొబ్బరి ఇంకాస్త దగ్గర అయిన తర్వాత ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుందండి నెయ్యి యాడ్ చేసుకుంటే.
ఇలా నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుంటూనే ఉండాలి. ఇలాగే కలుపుకుంటూ చుట్టూ అంటుకోకుండా ముద్దలాగా ఫామ్ అయ్యే వరకు ఇలా కలుపుతూనే ఇలా బాగా ముద్ద అయిపోయిన తర్వాత ముందుగా నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్ తీసుకొని దానిలోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న పాకాన్ని అంతా ఈక్వల్గా పరుచుకోవాలి. ఇలా ఈక్వల్గా చేసుకున్న పాకాన్ని చల్లారే వరకు అలానే వదిలేసేయాలండి, ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఇప్పుడు ఒక 30 మినిట్స్ తర్వాత చూస్తే కొబ్బరి లౌజ్ అనేది బాగా డ్రై అయిపోయిందండి. ఇప్పుడు పీసెస్ కట్ చేసుకోవాలి మనకు నచ్చిన సైజులో. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రిచ్గా ఉండే కొబ్బరి లౌజ్ రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.